కౌంటింగ్ జరిగిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే క్రిమినల్ యాక్టివిటీస్, ఇల్లీగల్ అనే కంటే క్రిమినల్ యాక్టివిటీస్, రోడ్ల మీద కత్తులు పట్టుకొని పొడుస్తూ ఉంటే పోలీసులు సాక్ష్యంగా చేతులు కట్టుకొని నిలబడి ఉంటే, కేంద్ర బలగాలని వాళ్ళు పైనుంచి తుపాకీ తగిలేసుకొని పెద్ద కట్టె పట్టుకున్నారు, చక్కగా నిలబడుకున్నారు. పోలీసులు అక్కడ ఉండే వాళ్ళు పరిగెడుతున్నారు. జనం ఏందయ్యా మీరు పోలీసులు ఏం చేస్తున్నారయ్యా అని అంటే, ఆ చూస్తున్నా చేస్తున్నా మా సేకి చేస్తున్నా. ఆడున్న వాళ్ళు అడ్డపడకుండా ఎవరికో ఫోన్లు చేస్తున్నారట. రా ప్రతి దగ్గర పోలీసులు సాక్ష్యాలుగానే జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ చూసి నాకు స్ట్రైక్ అవ్వలేదు. కానీ ఈరోజు గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని వాళ్ళ ఇంటి దగ్గర టీడీపీ దాడి చేసేకపోయి ఇంటి మీద కోడిగుడ్లు ఇసిరేసికపోయినప్పుడు ఆ మొత్తం విజువల్ చూసిన తర్వాత నాకు స్ట్రైక్ అయింది. ఓహో, ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి ఏమంటారు సంఘ వ్యతిరేక పనులు, లేకుంటే ఇటువంటి హింసాయుతమైనటువంటి పనులు, క్రిమినల్ యాక్టివిటీస్ ఇవన్నీ లీగల్ అయ్యాయా? నాకు తెలియదుగా. అరే మీరు మీకోసం నేను ఇన్ని వార్తలు చెబుతాను, ఇంత న్యూస్ చెబుతాను, మీరైనా నాకు చెప్పాలిగా. అమీర్ గారు ఆంధ్రప్రదేశ్లో ఈ క్రిమినల్ యాక్టివిటీస్ లీగల్ అయ్యాయండి కావాలి అని నేను నేను అనట్లేదు. మళ్ళీ మీరు కావాలి మీకు చూపెడతాను, అది ఏంటన్నది చూడండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కొడాలి నాని గారి ఇంటి దగ్గర ఇసిరేస్తున్నారా ఆ పోలీసులు చూడండి. అయ్ పోలీసులు నిలబడ్డారా? అచ్చా నిలబడ్డారు. సో పోలీసులు చూడండి చేతులు కట్టుకుని ఎట్లా నిలబడ్డారు పోలీసులు చూడండి, ఎట్లా ఎట్లా నిలబడ్డారో చూడండి. నాకు నాకు ఆశ్చర్యం వేసింది మాస్టర్. చూడండి ఇసిరేస్తున్నారు పోలీసులు చూడండి. ఆయన ఏదో మాస్కులు కట్టుకున్నాడు. ఇంతకుముందు దొంగలు పోలీసులు చూసి దొంగలు మాస్కులు కట్టుకునే వాళ్ళు, ఇప్పుడు ఏమో మరి వాళ్ళు చూసి పోలీసులు కట్టుకున్నట్టు చూడాలి. చూడండి మీకు ఏమనిపిస్తుంది? ఏడన్నా దేవుడి ఊరేగింపు ఉంటే పూలు చల్లుతారు చూడండి. ఆ పూలు చల్లుతూ ఉంటే దేవుడి కోసం ఊరేగింపు దగ్గర పోలీసులు బందోబస్తు ఉన్నట్టుంటారు చూసారా? పోలీసులు బందోబస్తు ఉన్నట్లు. అరే ఎందుకు నిలబడ్డారు మాస్టరు? చూడండి, ఆ వేయండి, ఇంకా వేయండి. ఆ పోలీసులు చూడు, పోలీసులు చూడు, ఆ చూడే అవి ఎట్లా నిలబడ్డారు చూడు, వాళ్ళు ఎట్లా ఎత్తున్నారు చూడు, కొడాలి నాని ఇంటి మీద వాళ్ళు చూడు. అయి మరి ఇది ఎవరికి చూపించినా కూడా మీరు ప్రపంచంలో ఎవరికైనా చూపించండి ఇవి. ఆహా, ఇవి లీగలా ఆంధ్రప్రదేశ్లో? మా దేశంలో ఇల్లీగలే, అరే మా రాష్ట్రంలో ఇల్లీగలే, పోలీసులు అడ్డుకుంటారుగా. అరే ఎవరిదన్నా పార్టీ కానీ ఏదన్నా రాజకీయం కానీ ఎంత బలహీనుల మీద దాడి జరుగుతూ ఉన్నా కూడా పోలీసులు అయితే అడ్డుకుంటారుగా. కో గొంతులు కోస్తున్నట్లే ఉన్నారు, కత్తితో పొడుస్తున్నట్లే ఉన్నారు, రాళ్ళు ఎత్తున్నట్లే ఉన్నారు. అయ్యో, YUVA TV వేదిక మీద నుంచి జనానికి మా హెచ్చరిక, మరి పోలీసుల సాక్షిగానే ఎన్ని జరుగుతూ ఉంటే జాగ్రత్త. మీ మెల్లలో చైన్లు లాక్కున్నా, మీ ఇంట్లో లేక ఏమైనా ఎత్తుకెళ్ళినా, మీరు ఇంకేమన్నా మనకు పోలీసులు నమ్ముకొని ఏమైనా జా ఏమంటారు అజాగ్రత్తగా ఉండకండి. వాళ్ళ కళ్ళ ముందు ఎన్ని జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ చేతులు కట్టుకొని మంచిగా చూస్తున్నారు, కరెక్ట్గా ఇసిరేస్తున్నారా లేదా మీరు చూశారు కదా. మళ్ళీ వాళ్ళు వెనక్కి పోయి చూడండి, కరెక్ట్గా ఇసిరేస్తున్నాడా? ఈయన సైడ్ చూస్తాడు, ఆ సైడ్ చూస్తాడు, ఆ ఇసిరేసిన వాళ్ళే. ఈ సైడ్ చూస్తాడు, ఆ సైడ్ చూస్తాడు, ఆ ఇసిరేసిన వాళ్ళే, ఆ ఇసిరేసిన. ఏమైనా రివార్డ్ ఇచ్చి పంపించండి సార్లు, పోలీస్ సార్లు ఏమైనా రివార్డ్ ఇచ్చి పంపించండి. మీరు చాలా మంచోళ్ళు, రివార్డ్ ఇచ్చి పంపించండి.